దీన్ని అంటే కాళ్ళ బేరానికి వచ్చేదాకా అంటారు కదా, ఏదో తెగేదాకా లాగుతున్నారు. అక్కడ దాకైనా లాగేస్తారా ఫైనల్ గా?
ఏం లేదు, తేల్చేస్తారు పొత్తు అయితే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక సుదీర్ఘ కసరత్తు జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ 8 పార్లమెంటు తనకు సొంతగా అడుగుతుంది.
ఓకే.
8 పార్లమెంటు, ఇటు ఈయన ఇద్దరికి కలిపి 8 అంటే లేదు తమకే 8 కావాలని చెప్పి చెప్తోంది అధిష్టానం.
హ్మ్. హ్మ్.
అలాగే అసెంబ్లీ స్థానాలు వీళ్ళు 6 అంటే 15 అడిగింది.
హ్మ్.
8 పార్లమెంటు 15 అసెంబ్లీ అన్నటువంటిది.
హ్మ్.
ఫైనల్గా వాళ్ళు జిల్లాకు ఒకటి చొప్పున, అంటే ఉమ్మడి జిల్లాగా ఇంతకుముందు విడిపోక ముందు ఉన్నటువంటి జిల్లాకి ఒకటి చొప్పున అన్నటువంటి లెక్క 13 అడుగుతున్నారు అనమాట టోటల్గా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్క దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ చంద్రబాబు ఏమంటారు వాళ్ళతో, అట్లా ఇచ్చేసేస్తే తర్వాత తీసుకుని ఓడిపోవడం అవుతుంది కదా, బలమైన అభ్యర్థులు ఉండాలి కదా, మళ్ళీ కులాల ఈక్వేషన్స్ అతనంతా పోల్ ఇదంతా చేసుకొచ్చాడు క్యాస్ట్ ఈక్వేషన్స్, కాబట్టి ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్రకారం మన దగ్గర ఉండాలి అట్లాంటి క్యాండిడేట్లు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్తున్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి ఆయా మీ క్యాండిడేట్లు ఎవరు, ఏ క్యాస్ట్ వాళ్ళు, వాళ్ళకు ఉన్నటువంటి మీరు చేసిన సర్వే ఏంటి, మేము ఆ నియోజకవర్గంలో చేసిన సర్వే ఇది, ఇది ఈ డేటా పట్టుకెళ్ళారు బాబు గారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. బాబు గారు. హ్మ్.
అది డిస్కషన్ నడుస్తుంది.
హ్మ్.
ఇందులో ఎక్కువగా ప్రేక్షకుడి పాత్రలో ఇద్దరున్నారు,
ఎవరు? పురంధేశ్వరి, పవన్ కళ్యాణా?
అది కరెక్ట్గా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోము వీర్రాజు మాట్లాడుతున్నాడు ఆంధ్ర వైపు నుంచి లెక్కలతో.
హ్మ్. అంటే మనం ప్రేక్షక పాత్ర అనుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారిది. కానీ ఆయనే కీ రోల్ అనుకుంటున్నారు ఆయన.
అక్కడ దాకా తీసుకెళ్లారు, గదిలోకి తీసుకెళ్ళాక వాళ్ళిద్దరిని కార్యక్రమం చేసుకోమని ఈయన పక్కన కూర్చున్నారు ప్రస్తుతం.
అదే. హ్మ్.
ఎందుకంటే ఆయనకి అందులో పాత్ర ఏం లేదు, ఆయన లెక్క.